ఘనంగా శ్రీ శిరిడి సాయి ధ్యాన మందిర 6వ వార్షికోత్సవ వేడుక. సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో యువత అగ్రస్థానంలో నిలవాలి. ముఖ్య అతిథిగా పాల్గొని భక్తులకు ప్రసాద వితరణ చేసిన మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. మధురవాడ జీవీఎంసీ 5వ వార్డు పరిధి Kommadi junction, drivers colony, carpenters colony దగ్గరలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయి ధ్యాన మందిరం 6వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన భీమిలి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు సాయినాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అతిథుల చేతుల మీదుగా భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో యువత అగ్రస్థానంలో నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు, చిక్కాల విజయబాబు, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వానరాసి అప్పలరాజు, మాజీ కార్పొరేటర్ మన్యాల సోంబాబు, నాగోతి వెంకట సత్యనారాయణ, ఈగల రవికుమార్, బొడ్డుపల్లి రంగారావు, నారాయణరావు, ఆలయ ధర్మకర్త కమిటీ సభ్యులు రమణమూర్తి, ఈశ్వరమ్మ, బోనిరాజు, హేమలత, వియ్యపు నాయుడు, కొండపరాజు, బిల్లంగి నారాయణరావు, కాలనీ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.